విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గ సంతకవిటి మండలం మందరాడ గ్రామానికి చెందిన ఆర్మీ జవాను సతీష్ అదే గ్రామానికి చెందిన యువతిని ప్రేమిస్తున్నాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని మాయమాటలు చెప్పి తన ఉద్యోగం చేస్తున్న దగ్గరకు యువతిని రప్పించుకుని శారీరకంగా కోరికలు తీర్చుకున్నాడు. గర్భం దాల్చడంతో మెడిసిన్ పంపించి అబార్షన్ చేయించాడు. ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అని యువతి అడగడంతో కులం పేరుతో తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నేనొక ఆర్మీ జవానుని, నువ్వు నన్ను ఏమి చేయలేవు అని బెదిరిస్తూ ఉన్నాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సంతకవిటి ఎస్ఐ తెలియజేశారు.
నాకు ఊర్లో పరువు ఉండదు. నాకు సో అతను ఏంటంటే అక్కడ కామాఖ్య టెంపుల్ ఉంది వెళ్దాం రమ్మని చెప్పి నాకు అస్సాం టికెట్ బుక్ చేశారు. నాకు అస్సాం వెళ్ళాక ఇష్టం లేకుండా తనతో కలవాల్సి వచ్చింది. కలవాల్సి వచ్చిన తర్వాత తను ఆగస్టులో వస్తాను, ఇంట్లో వాళ్ళకి చెప్తాను, పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి అన్నారు. అనిన తర్వాత నేను కొన్ని రోజుల తర్వాత నన్ను పెళ్లి చేసుకోను అంటే నువ్వు కాపుదాని కాదు దేవరదానివి, నేను చేసుకోను, నేను చేసుకున్న నాకు ఊర్లో పరువు ఉండదు, నాకు ఎవరు గౌరవం ఎవరు అని చెప్పి నన్ను అవాయిడ్ చేయడం స్టార్ట్ చేశారు. గత కొన్ని రోజులకి నా రూమ్కి రావడం, కొట్టడం కట్ట చేశారు ఆగస్టు మంత్లో. తర్వాత నేను ఆ బాధలన్నీ నేను చూసి తర్వాత ఎస్ఐ గారికి నేను ఆ కంప్లైంట్ చేశాను. ఎస్ఐ కంప్లైంట్ చేసిన తర్వాత కూడా ఎస్ఐ గారు ఆ అబ్బాయికి ఒక 10 రోజులు టైం ఇచ్చారు. వచ్చి అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెప్పారు. అతను చేసుకుంటా అని చెప్పిన తర్వాత 3 డేస్ బ్యాక్ నేను రాను, నాకు లీవ్స్ లేవు, ఏం చేసుకుంటావు చేసుకో అని చెప్పేసి నాకు ఫోన్లో చెప్పేశారు. తర్వాత సాక్షి విలేకరు శ్రీను సార్, అతను మాత్రం తనకి చాలా బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. నావేవో ఫొటోస్ తీసుకుని అమ్మాయి మంచిది కాదు, చెడ్డదాయి, ఆయన దేవరదాయి కాపుదాయి కాదు, ఎలా పెళ్లి చేసుకుంటాము, ఊర్లో కాపులకు ఒక పరువు ఉంది, దేవరదాన్ని చేసిన అది పోతుంది అన్నట్టు అతను మాట్లాడుతున్నారు. తను నాకు అన్ని విధాలుగా నాకు తను చాలా ఇబ్బంది, తను ఒక ఇబ్బంది పెడుతున్నారు సాక్షి విలేకరు. నాకు ఫస్ట్ నాకు అతని నుంచి నాకు సెక్యూరిటీ కావాలి, ఎందుకంటే అతను చాలా నెగిటివ్గా ఊర్లో స్ప్రెడ్ చేసి నాకు అది నచ్చడం లేదు. నాకైతే ఇప్పుడు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటా.